కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
గౌరవనీయులు పెద్దలు, శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు శ్రీ మధుసూదనాచారి గారికి, గౌరవనీయులు ఈరోజు మనందరినీ ఇక్కడికి మనం వచ్చినామంటే దానికి కారకులు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారకులైన తెలంగాణ ధూమ్ధామ్ వ్యవస్థాపకులు, మొదటి నుంచి గజ్జెగట్టి ఆనాడు తన పాటతో కేసీఆర్ గారి మాట, బాలకృష్ణ గారి పాట ఆనాటి నుంచి తెలంగాణ ఉద్యమంలో అందరినీ ఉర్రూతలూగించి మళ్ళీ ఈరోజు గత సంవత్సర కాలంగా జరుగుతున్న పరిణామాల మీద ఈరోజు చాలా బ్రహ్మాండమైన ఒక షార్ట్ ఫిలిం తీసి మనందరినీ కూడా ఇక్కడికి చేర్చిన పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ సాంస్కృతిక సారథి మాజీ అధ్యక్షులు, మానకొండూరు మాజీ శాసనసభ్యులు అన్న రసమయి బాలకృష్ణ గారికి, వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, వారితో పాటు ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్న కళాకారులు సోదరులు సందీప్ గారు, మానుకోట ప్రసాద్ గారు, అదేవిధంగా మన తమ్ముడు ముఖ్యమైన పాత్ర పోషించిన సోదరుడు సంఘీర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ఇక పేరు పేరున అందరికీ కూడా, ఎందుకంటే శాసనసభ్యులు ఉన్నారు, శాసన మండలి సభ్యులు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. కానీ ఆడపిల్లలు ఒక్కరు కూడా లేరు. వేదిక ముందున్న ఆడబిడ్డలందరికీ, మహిళా చైతన్యానికి, అదేవిధంగా పత్రికా మిత్రులకు పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మన పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డది 2001 ఏప్రిల్ 27 అని మీకు తెలుసు. ఇంకొక 4 నెలలు అయితే మన పార్టీ ఏర్పడి మరి 24 ఏళ్ళు నిండి 25వ వసంతంలోకి అడుగుపెట్టే సందర్భం. బహుశా నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి 18 సంవత్సరాలు దాటింది. 2006 ఆనాడు ఆగస్టులో ఎప్పుడైతే కేసీఆర్ గారి కరీంనగర్ ఉప ఎన్నిక ఉందో అప్పటి నుంచి లెక్క కడితే నేను 18 ఏళ్ళ నుంచి నేను ప్రత్యక్షంగా చూస్తున్నా, పరోక్షంగా 6 ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నా. పెద్దలు మధుసూదనాచారి గారు, కర్నె ప్రభాకర్ గారు, బాలకృష్ణ గారు, ఇంకా మహమూద్ అలీ గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్న వాళ్ళు 24 ఏళ్ళ నుంచి కూడా, దేశపతి గారు 24 ఏళ్ళ నుంచి కూడా చూస్తూ ఉన్నవాళ్ళు. బహుశా నాకున్న అవగాహన మేరకు, నాకున్న అనుభవం మేరకు, నాకున్న ఆలోచన మేరకు గత సంవత్సరం ఏదైతే జరిగిందో ఇది మొత్తం పార్టీ పుట్టినాటి నుంచి నేటి వరకు చూస్తే అత్యంత గడ్డుకాలం అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఉద్యమంలో ఉన్నప్పుడు ఆనాడు కొన్ని ఎదురు దెబ్బలు తిన్నా, అక్కడక్కడ చిన్న సెట్ బ్యాక్స్ వచ్చినా తట్టుకున్నాం, నిలబడ్డాం. ఎందుకంటే ప్రజలు మనతోనున్నారు, ఉద్యమానికి ఉన్న శక్తి అట్లాంటిది కాబట్టి ఆనాడు తెలంగాణలోని సబ్బండ వర్ణం మన వెంట ఉన్నది అనే ఒక భావనతో అందరినీ జాగృతం చేస్తూ ఎప్పటికప్పుడు కదిలినాం. అల్టిమేట్గా కేసీఆర్ గారి దీక్ష, ఆ దీక్ష తర్వాత దీక్షా దివస్ రోజు ప్రారంభమై నవంబర్ 29 నుంచి తర్వాత తదనంతరం 9 డిసెంబర్ నాడు దీక్ష విజయవంతమై సఫలమై ఒక ప్రకటన మొట్టమొదటిసారి దశాబ్దాల పోరాటాల తర్వాత మొట్టమొదటిసారి వచ్చిన రోజును విజయ్ దివస్గా దాన్ని జరుపుకుంటా ఉన్నాం. దేశపతి గారు చెప్తుంటాడు ఎప్పుడు, దీక్షా దివస్ విజయ్ దివస్ లేకపోతే జూన్ 2 లేదు, నవంబర్ 29 డిసెంబర్ 9 లేకపోతే జూన్ 2 లేనే లేదు. అందుకే ఈ క్రమంలో వివిధ కార్యక్రమాలు తీసుకున్నాం. తీసుకున్నప్పుడు బాలకృష్ణ గారు ఒక మంచి ఆలోచనతో వచ్చినారు. ఏమన్నారంటే, నాకు మొన్న అల్గనూరులో, అన్న మీరు ఒక రోజు మా కళాకారులు, ఎందుకంటే ఉద్యమంలో ఉర్రూతలూగించిన వాళ్ళమే మేము, మాకు కూడా ఒక రోజు ఇచ్చి మాకు ఈ సంవత్సర కాలం ఏం జరిగిందనేది మేము కళారూపంలో మేము చూపెడతాం, దయచేసి తెలంగాణ భవన్లో ఏర్పాట్లు చేయించండి అని చెప్పి రసమయి బాలకృష్ణ గారు ముందుకొచ్చి వారు స్పష్టంగా వారే అడిగినారు. అడిగిన దానికి కేవలం ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు మన పార్టీ కార్యాలయము ఏర్పాట్లు చేసింది తప్ప ఇందులో మా పాత్ర పెద్దగా లేదు, వారే మొత్తం చేసి వచ్చినారు. ఇవాళ నిజంగా ఇక్కడ నించున్న మొత్తం 22 నిమిషాల నిడివిగల్లా ఆ షార్ట్ ఫిలిం చూస్తుంటే బహుశా టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా రేపు చూడబోయే మిగతా సోదరులకు సోదరిమణులకు కూడా దాదాపుగా బాలకృష్ణ గారికి ఏ అనుభూతి అయితే కలిగిందో, ఇక్కడ కూర్చున్న మనందరికీ ఏ అనుభూతి అయితే కలిగిందో, బహుశా కొద్ది కుడి ఎడుమ క్షేత్రస్థాయిలో చూసే ప్రతి ఒక్కరు కూడా దాదాపు అదే అభిప్రాయం, అదే ఆలోచన. ఎంత సహజంగా, ఎక్కడ కూడా మెలోడ్రామా లేకుండా, ఎక్కడ కూడా కృతకంగా లేకుండా, ఎక్కడ కూడా అయ్యో ఇదేదో పెట్టినట్టుంది అన్నట్టు కాకుండా చాలా సహజంగా నటించిన ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా చప్పట్లతో మనం అభినందనలు కూడా చెప్పాలి. మన ఇండ్లలో ఉండే మన పెద్దమ్మనో, మన చిన్నమ్మనో లేదా మన అత్తమ్మనో ఎట్లయితే మాట్లాడతారో అట్లే మాట్లాడుతూ ఊర్లల్లో ఉండే వాస్తవ పరిస్థితులను కూడా ఇవాళ స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు చూపెట్టిన బాలకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఈ సంవత్సరం మనం ఎదుర్కొన్న అత్యంత సవాల్, అత్యంత విషమ సంవత్సరం అని ఎందుకన్నా అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని ఆటుపోట్లు. శాసనసభ ఎన్నికల్లో అనుకోకుండా మనం ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అడ్డగోలు హామీలతోని వారు ప్రజలను కొంత అక్కడ ఇక్కడ మోసం చేసి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలని, 100 రోజులని రకరకాల మాటలు చెప్పి మొత్తానికి గట్టెక్కినారు. మొత్తానికి మనకంటే 1.8% ఓట్లు ఎక్కువ సాధించినారు. కేవలం 4 లక్షల ఓట్లు, నిజంగా చెప్పాలంటే పోలైన ఓట్లు చూస్తే కేవలం 4 లక్షల ఓట్లు మనకంటే ఎక్కువ వచ్చినాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు వచ్చినా వారిదే గెలుపు కాబట్టి వారు గెలిచినారో ప్రభుత్వంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత మనకి వెంటనే మన సారుకు తుంటి ఎముక విరగడం, దాదాపు 3 నెలల పాటు వారు ఆసుపత్రి పాలు కావడం, ఇదంతా కూడా ఒకవైపు అదొక సవాలు. మరొక వైపు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలు రావడం, అదే సమయంలో మరి కేసీఆర్ గారి కూతురైన మన నాయకురాలు కవిత గారిని అరెస్ట్ చేయడం, 5.5 నెలల పాటు జైల్లో పెట్టడం, తిహార్ తీసుకొని పోయి, ఇంకోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ప్రతికూల ఫలితం రావడం, మరొక వైపు మన పార్టీ బ్యానర్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు 10 మంది మనం విడిచిపెట్టి పోవడం. నిజానికి ఇంకో పార్టీ అయితే కుంగిపోతుండే, ఇంకో పార్టీ అయితే ఈ దెబ్బలకు తట్టుకోలేక శరణుజొచ్చి అయ్యో మీకు మాతో కాదు అని చెప్పి జావగారిపోతుండే. కానీ పోరాటాల నుంచి పుట్టిన పార్టీ, ఉద్యమాలనే ఉగ్గుపాలుగా మరి ప్రారంభించబడ్డ పార్టీ, త్యాగాల పునాదుల మీద మసూనాచారి గారి మాటలో చెప్పాలంటే పదవీ త్యాగంతో ప్రారంభమై ప్రాణత్యాగం చేస్తానని చెప్పి సిద్ధపడి చివరికి రాష్ట్రాన్ని సాధించిన పార్టీ కాబట్టే కేసీఆర్ గారి నాయకత్వంలో గత సంవత్సర కాలంగా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకునే ఇవాళ నిటారుగా నిలబడ్డాం.